తిరుపతి అన్నమాచార్య కళామందిరంలో జరుగుతున్న ఆధ్యాత్మిక ప్రవచనాలు నగర ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ప్రవచనకర్త గరికపాటి రమేష్ బాబు సోమవారం సాయంత్రం ఆంధ్ర మహాభారతం సౌప్తిక పర్వంపై ప్రవచనాలను వినిపించారు. ఈ ప్రవచనాలు వీక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. మనిషి జీవన విధానానికి మహాభారతం సోపానమని, కలిమాయిలో ఉన్న మనిషికి భక్తి మార్గమే ముక్తి మార్గమని వివరించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు ప్రవచనకర్త గరికపాటి రమేష్ బాబును ఘనంగా సత్కరించారు. తిరుపతి లాంటి మహాపుణ్యక్షేత్రంలో ప్రతిరోజు ఏదో ఒక చోట ఆధ్యాత్మిక ప్రవచనాలు జరగడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థల చైర్మన్ గుండాల గోపీనాథ్, చిత్రపు హనుమంతరావు, సురేష్ స్వామి, పద్మనాభం, టీచర్ తిరుమలయ్య, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అమృతమైనటువంటి వాక్కులు మనం విన్నాం. వెంకటేశ్వర స్వామి వారికి ముగ్గురంటే చాలా ఇష్టం అంటారు. అందులో అన్నమయ్య, రెండో వ్యక్తి మహాయోగిని అయినటువంటి తరిగొండ వెంగమాంబ గారు, మూడో వ్యక్తి సద్గురు మలయాళ స్వామి వారు. ఈ ముగ్గురు స్వామివారి యొక్క ఔన్నత్యాన్ని ఈ ప్రపంచానికంతా చాటి చెప్పినటువంటి మహనీయులు. అటువంటి మహాయోగ సంప్రదాయానికి చెందినటువంటి అమ్మగారు రావటం, వారి ముందు చెప్పటం మనందరికీ చాలా అదృష్టమైనటువంటి విషయం. మీ మాటలు మంత్రములు, మీ అడుగిన చోటు ప్రయాగ అంటారు మనుచరిత్రలో అల్లసాని పెద్దన గారు. మహనీయుల యొక్క మాటలనేవి మంత్రంతో సమానమంటారు. వాళ్ళు పాదం పెట్టినటువంటి ప్రదేశము ఒక యాగభూమికతో సమానం అని అన్నారు. కోటి జన్మ కృతం పుణ్యం. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు స్థానిక అన్నమాచార్య కళామందిరంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో తిక్కన మహాకవి రచించినటువంటి ఆంధ్ర మహాభారతంలోని సౌప్తిక పర్వాన్ని ప్రవచన రూపంలో అందించడం జరుగుతుంది. సౌప్తిక పర్వంలో అశ్వత్థామ ఏ విధంగా ఉపపాండవులను సంహరించాడు, కృష్ణుడి చేత శాపాన్ని పొంది ఏ విధంగా చిరంజీవిగా ఉన్నాడు, ఈ కామక్రోధాలు అనేవి జీవిని ఏ విధంగా పతనం చేస్తాయి అని మహాభారతం మనకు అందించినటువంటి ఒక మహత్తర సందేశాన్ని భక్తులకు తెలియజేయటమే ఈ ప్రవచనం యొక్క సదుద్దేశం. ఓం నమో వెంకటేశాయ.